నమస్కారం, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతులు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఇవాల్టి కార్యక్రమంలో మునగ సాగులో రాణిస్తోన్న రైతు నర్సింగ్రావు గారి అనుభవాలను తెలుసుకుందాం. ఏళ్ల తరబడి రసాయనిక పద్ధతిలో వరి సాగు చేసిన రైతు ఒక్కసారిగా ప్రకృతి వ్యవసాయం వైపు ముందుకు సాగాడు. వరి సాగులో సరైన ఆదాయం లేక అందుకు ప్రత్యామ్నాయంగా కూరగాయలు, ఆకుకూరలను సాగు చేస్తున్నాడు. ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో తానే స్వయంగా ఎరువులను తయారు చేసుకుంటూ మునగ సాగులో రాణిస్తోన్న రైతు నర్సింగ్రావుపై నేలతల్లి స్పెషల్ స్టోరీ.
యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలంలోని నిమ్మర్గోముల గ్రామానికి చెందిన నర్సింగ్రావు కుటుంబంలో తన పూర్వీకుల నుంచి వరి సాగు చేసేవారు. అదే రీతిలో తనకు వారసత్వంగా వచ్చిన భూమిలో సంప్రదాయ పద్ధతిలో అందరిలాగే రసాయనిక ఎరువులతో కొంతకాలం వరి సాగు చేశారు. కానీ అందులో పెట్టుబడులు పెరిగిపోతూ ఆశించినంతగా ఆదాయం రావటం లేదు. ఈ క్రమంలో ప్రత్యామ్నాయ పంటలపై దృష్టి సారించారు నర్సింగ్రావు. అదే సమయంలో స్థానికంగా ఉన్న యువ రైతు వినయ్ కుమార్ సలహా మేరకు రసాయనిక సాగు పద్ధతిని వీడి ప్రకృతి వ్యవసాయాన్ని మొదలుపెట్టారు. అందులో తనకున్న 2.5 ఎకరాల విస్తీర్ణంలో మునగ పంటను సాగు చేస్తున్నారు. మునగ పంటను సాగు చేస్తూనే అంతర పంటలుగా కూరగాయలు, ఆకుకూరలతో పాటు తీగజాతి పంటల్ని పండిస్తున్నారు. దీంతో ఒక కుటుంబానికి కావలసిన అన్ని రకాలను సాగు చేస్తూ ఇంటి వద్దే తన ఆర్గానిక్ ఉత్పత్తుల్ని అమ్ముకుంటూ మంచి ఆదాయాన్ని సాధించగలుగుతున్నానని రైతు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఇంతకుముందు మా ఫాదరు వరిచేను వేసేది. మా ఫాదర్ చనిపోయిన తర్వాత నేను ఇప్పుడు అంటే క్రాప్ చేంజ్ చేయాలని చెప్పేసి మొత్తం మునిగ తోట పెట్టిన. మునిగ తోటల్లో ఇంటర్ క్రాప్గా ఈ మునిగ తోట పెట్టి ఇప్పుడు సంవత్సరం 15 నెలలు అవుతుంది. 2 క్రాపులు తీసిన ఇలా. ఇప్పుడు దాన్ని ఇప్పుడు ఇంటర్ క్రాప్ ఈ మధ్యన ఫేస్ని తీసుకొని ఈ బెడ్ సిస్టమ్ పెట్టి ఇలా ఆకుకూరలు వేస్తున్నాం, కాయగూరలు వేస్తున్నాం. ఈ చెట్టుకు మొత్తం తీగజాతి కూరలు వేస్తున్నాం ఇంటర్ క్రాప్ దీనికి. అంటే ఈ మునే వచ్చే వరకు మనకి ఇది అదనపు ఆదాయంగా మేము క్రియేట్ చేసుకున్నాం. ఇది దీనివల్ల మాకు కొంచెం మంచిగానే అనిపిస్తుంది. అంటే ఇది వితౌట్ కెమికల్ లేకుండా వండియాలనుకున్నాం మేము. దాని విధంగా మేము ఇప్పుడు చేంజ్ చేసి మొత్తం ఇట్లా వండిస్తున్నాం మేము. ఇప్పుడు వండిచ్చినప్పుడు అంటే 6 నెలల దాకా మనం వెయిట్ చేసేది, దానికి ఇక మనం యూరియా, గ్రోమోర్, పొటాష్ వాడేది. అది లేకుండా సొంతంగా మేమే ఇది సీడ్ పెట్టుకున్నాం, సీడ్ తెచ్చుకొని సీడ్ పెట్టుకున్నాం. ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది. అంటే తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ లాభం.
అంటే ఇది ఒక 6 నెలల నుంచి ఒక 8 నెలల పంట వస్తుంది. వరి అయితేనేమో దానికి మళ్ళీ దున్నుడు చేసుడు, ఇక మళ్ళీ ఇది కల్టివేషన్ చేసేది లేదు. ఒకసారి కల్టివేషన్ చేసినామనుకో ఇక మనకు 5-6 సంవత్సరాల దాకా కల్టివేషన్ చేసేది లేదు మనం. అట్లా మనకు రైతులకు కొంచెం ఆదాయం. ఇప్పుడైతే నేను ప్రస్తుతం అయితే కాయలకే వాడుతున్నా. ఒక్కొక్క చెట్టుకు వచ్చేసి ఒక 300 నుంచి 350 కాయలు వస్తున్నాయి. ఎకరానికి వచ్చేసి 600 నుంచి 700 చెట్లు పెట్టిన. మొత్తం 2 ఎకరాలు పెట్టిన. 2 ఎకరాలు ఇక్కడ పెట్టిన, ఫస్ట్ ఏమో అక్కడ పెట్టినండి. అక్కడికి వెళ్ళి మళ్ళీ మొన్న రీసెంట్గా అర్ధ ఎకరం పెట్టిన. మొక్క మొక్క గ్యాప్ వచ్చేసి 6 ఫీట్లు, ఈ డిస్టెన్స్ వచ్చేసి 10 ఫీట్లు పెట్టిన అడ్డం. మళ్ళీ మధ్యన ఇక ఈ భోజనాలు చేసుకొని ఈ ఆకుకూరలు వేస్తున్నాను. ఆకుకూరలు, కాయగూరలు, తీగజాతి కూరలు, తీగజాతి మొత్తం స్టేకింగ్. మాకు ఇది ఏంటంటే ఆకుకూరలకు ఎండకు షేడ్ నెట్ లేకున్నా కానీ ఇవే మాకు షేడ్ అయిపోతున్నాయి మొత్తం. దానివల్ల కొంచెము రైతులకు జన బెనిఫిట్గా అనిపిస్తుంది మాకు. మళ్ళీ ఒకటి ఏంటంటే ఇది చాలామంది ఏమంటారు అంటే ఈ ఆకు రావడం వల్ల నైట్రోజన్ ఫిక్స్ అవుతుంది, ఆకుకూరలకే కానీ భూమికే కానీ మంచి బలం ఇస్తుంది అంటారు. దానివల్ల ఇట్లా మాకు మంచిగా ఎక్కువ ఫెర్టిలైజర్ ఇట్లా వాడతలేము అసలు మేము, అసలు ఏది వాడతలేము. మంచిగా వస్తుంది గ్రోతింగ్ ఇట్లా బాగా వస్తుంది మాకు. వాటర్ డ్రిప్ సిస్టమ్ ఇస్తాము, డైలీ ఒక 1 అవర్ ఇస్తాం సార్. ఏంటంటే మొక్కకు మాయిశ్చర్ మెయింటైన్ చేస్తున్నాం అంతే, ఎండిపోకుండా ఒక మాయిశ్చర్ మెయింటైన్ చేస్తున్నాం.
మునగ సాగులో మంచి దిగుబడులను సాధిస్తూనే మరోపక్క అదనపు ఆదాయం కోసం అంతర్ పంటలను కూడా సాగు చేస్తున్నారు. ఇందులో కూరగాయలు, ఆకుకూరలతో పాటు పలు విభిన్న రకాలను ఎంపిక చేసుకున్నారు. ఎకరానికి 600 మునగ మొక్కలను నాటుతున్న తనకు మునగ చెట్ల నుంచి వచ్చే నీడను షేడ్ నెట్ ద్వారా వినియోగిస్తూ మంచి దిగుబడులను సాధించగలుగుతున్నానని రైతు చెప్తున్నాడు.
ఈ ముని చెట్ల మధ్యన మేము బెడ్లు వేసుకున్నాము. బెడ్లు ఏంటంటే ఇది ఫీట్నార్ ఉంటుంది, ఫీట్నార్ ఉంటుంది అన్న, ఫీట్నార్ ఉంటుంది. హైట్ వచ్చేసి 4 ఇంచులు ఉంటుంది. ఇది 4 ఇంచుల బెడ్ ఈ మధ్యన. ఎందుకంటే ఇది మనకు రైతుకు ఒక అదనపు ఆదాయం లెక్కల మేము ప్లాన్ చేసుకున్నాం. ఇది ఇలా ఆకుకూరలు అయిపోయినాక ఫస్ట్ కాయగూరలు వేస్తున్నాము. కాయగూరలు అయిపోయినాక ఇక్కడ మళ్ళీ తీగజాతి కూరలు. ఈ మాకు బెనిఫిట్ సమ్మర్లో ఏంటంటే ఈ సమ్మర్లో ఈ షెడ్ నెట్ లేకున్నా కానీ ఇదే షేడ్ ఇస్తుంది మాకు. దీనివల్ల రైతులకు అదనపు ఆదాయము. ముని చెట్టుకు వచ్చేసి నీకు 300 నుంచి 350 కాయలు వస్తాయి సార్. ఒక్కొక్క కాయ అమ్ముకున్నా మనం మార్కెట్లో అనుకున్నా 2 రూపాయలు లెక్కల. ఒక్క ఎకరానికి వచ్చేసి 600 నుంచి 600 చెట్లు పెట్టినాం. మనకు ఎన్ని 4.5 ఎకరాలు పెట్టినాను నేను. 4.5 ఎకరాలు పెట్టినాను. ఒక్క చెట్టుకు నీకు 200 కాయలు అయినా కానీ 2 రూపాయలు లెక్కలు అనుకున్నా కానీ 400 రూపాయలు ఎకరానికి వచ్చేసి నీకు. ఇప్పుడు మొత్తం మా చెట్లు వచ్చేసి 1500 చెట్లు ఉన్నాయి సార్. మన ఇక లేబర్ లేకున్నా కానీ మనమే చేసుకుంటే రైతుకు వచ్చేసి సంవత్సరానికి ఒక 3 నుంచి 4 లక్షలు సంపాదించుకోవచ్చు సార్. మంచిగా ఉంది, సంపాదించుకోవచ్చు. మంచిగా కష్టపడితే మంచిగా వస్తాయి సార్. రైతు కష్టపడాలి, కష్టపడుకుంటే మంచిగా వస్తుంది. ఎక్కడో ఇప్పుడు తిరిగి అక్కడిక్కడ చేసుడు కాదు, కానీ రైతే ఒక కష్టం చేసుకొని అయినంత లైన్ని డెవలప్ చేసుకుంటే మంచిగా ఉంది సార్. ఇలా ఇక మునే చెట్టు అంటే మళ్ళీ ఊకుగా దున్నుడు లేదు. ఇలా ఒకసారి దున్ని చెట్లు పెట్టినామనుకో 5 నుంచి 10 సంవత్సరాలు అన్నారు, కానీ ఒక 5 సంవత్సరాలు వచ్చినా చాలు సార్ మనకు, మంచిగా ఉన్నది. ఇలా మాకు మేమైతే మీ ఇద్దరు మేము నేను ఒక్కనే చేసుకుంటాం. మేము మొత్తం బెడ్ ప్రిపేర్ చేసుకున్నాము, అన్నీ చేసుకున్నాము, మంచిగా రోజు 2 బెడ్లు చేసుకున్నాము, నిమ్మలంగా ఉన్నాం. అయ్యో నేను ఈ స్టేకింగ్ కర్రలు నాటకుండా ఈ మునిగే చెట్లకే స్టేకింగ్ లెక్కలు చేసుకొని నేను ఇగో తీగజాతి కూర కాయలు, ఇదేమో సొరకాయ, ఇది కాకరకాయ, ఇంకా వేరే పక్కదానికి బీరకాయ పెట్టిన, చిక్కుడు పెట్టిన, మొత్తం తీగజాతి కూరలు తీగజాతి చెట్లు మొత్తం ఒక 1 by 1 by 1 by పెట్టుకుంటూ పోయినా. అంటే మన కర్రలు నాటకుండా దీనికే పెట్టినటువంటి మంచిగా మంచిగా వస్తున్నాయి మనకు.
ఒక్కసారి నాటుకుంటే చాలు, సుమారు 5 సంవత్సరాల వరకు రైతుకు ఎలాంటి ఖర్చు ఉండదని అంటున్నారు. వీటితో పాటు ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న బెడ్స్ ద్వారా అంతర్ పంటలతో పాటు తక్కువ నీటితోనే డ్రిప్ పద్ధతిలో సాగుకు అనుకూలంగా ఉందని నర్సింగ్రావు అంటున్నారు. ఇందులో కాకర, సొర, బీరకాయ, తోటకూరలను సాగు చేస్తున్నారని రైతు అనుభవాలను తెలిపారు.
మనము ఈ ఇత్తులు తెచ్చుకోవాలి. ఇది ఓడిసి రకము, మహారాష్ట్ర నుంచి తెప్పించింది. మనం సీడ్ పెట్టుకున్న తర్వాత ఒక 6 నెలలకు మనకు క్రాప్ వస్తుంది. ఆ క్రాప్ రాకముందుకే మనము ఒక 2-3 ఫీట్లు ఉన్నప్పుడు దాన్ని పించింగ్ చేస్తుండాలి. పించింగ్ చేస్తుంటే బ్రాంచ్లు ఎక్కువ వస్తుంటాయి మనకు. బ్రాంచ్లు ఎక్కువ వస్తుంటే మనకు క్రాప్ ఎక్కువ వస్తుంటుంది మనకు. అట్లా మనకు లాభం వస్తుంది. క్రాప్ తీసిన తర్వాత జూన్ జూలై వరకు ఆ వర్షాలు వచ్చే టైంలో మనం ఏం చేయాలంటే ఒక ఫీటు ఫీట్న్నర కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత చుట్టుముట్టు మంచిగా గడ్డి ఇట్లా ఏం లేకుండా దానికి ఒక పెండ అది ఇది వేసుకొని మంచిగా చేసుకుంటే మంచిగా మళ్ళీ పెరుగుతుంది. పెరిగిన తర్వాత దానికి ఒక 5-6 బ్రాంచ్లు వస్తాయి. ఆ బ్రాంచ్లను మళ్ళీ పెరుగుతుంటే ప్రూనింగ్ చేస్తుండాలి. ప్రూనింగ్ చేస్తుంటే ప్రూనింగ్ చేయంగా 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 ఇట్లా బ్రాంచ్లు వస్తుంటాయి. అది ఫ్లవరింగ్ స్టేజ్ వచ్చే వరకు దాకా మనము ప్రూనింగ్ చేస్తూనే ఉండాలి. ప్రూనింగ్ చేస్తే ఏమైతే అంటే బుష్గా పెరుగుతుంది. మనం హార్వెస్టింగ్ చేయనీకైనా దేనికైనా కానీ మనకు మంచిగా ఫ్రీగా ఉంటుంది అన్నట్టు. ఇట్లా ఈ ప్రూనింగ్ చేయకపోతే హైట్ పెరిగి మనం హార్వెస్టింగ్ చేయనీకి ప్రాబ్లం అవుతుంది. దీనికి స్ప్రేలు ఇట్లా అట్లా ఎక్కువ ఏం పడేది సార్. దీనికి ఎప్పుడో నెలకోసారి కొట్టినా మంచిగా ఉంటుంది. ఎప్పుడు ఏం చేయాలి మనము, దీనికి కావాల్సిన పోషకాలు ఇస్తే మంచిగా వస్తుంది సార్. దీనికి ఇది పించింగ్ చేయలే అనుకో, ఈ పించింగ్ చేయకపోతే హైట్ పెరిగి మన గాలి వస్తుంది. మనం జూన్ జూలైలో గాలి వర్షాలు గాలి వస్తుంది కదా, అప్పుడు కొమ్మలు ఇరిగిపోతుంటాయి, చెట్టు ఇరిగిపోతుంటుంది. అందుకని మనకు అట్లా బ్రాంచ్లు ఇట్లా తక్కువ వస్తాయి ప్రూనింగ్ చేయకపోతే. అప్పుడు మనకు ఏంది ఆదాయం ఇట్లా తక్కువ వస్తాయి, ఖాతా తక్కువ వస్తుంది, హైట్ పోతే మనకు హార్వెస్టింగ్ ప్రాబ్లం అవుతుంది.
మళ్ళీ ఈ గాలులకు ఇరిగిపోయేందుకు ఛాన్స్ ఉంటుంది. అందుకనే రైతులు ఏం చేయాలంటే ఈ మునగ చెట్లు పెట్టుకున్న వాళ్ళు ఎప్పుడే కానీ ప్రూనింగ్ చేసుకుంటూ పోవాలి. మనకు ఎప్పుడు పూత దశ వచ్చే వరదాకా ప్రూనింగ్ చేసుకుంటూనే ఉండాలి. ఈ ప్రూనింగ్ చేయడం వల్ల మనకి ఎక్కువ ఆదాయం వస్తుంది, ఎక్కువ కాయలు వస్తాయి, ఎక్కువ కొమ్మలు వస్తాయి. దానివల్ల రైతుకు మంచిగా ఉపయోగపడుతుంది, మంచి లాభం ఇట్లా వస్తుంది, కాయలు ఎక్కువ వస్తుంటాయి. ఇప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్ వచ్చింది. ఇప్పుడు నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి దాకా రైతు ఈ ఫ్లవర్ని కాపాడుకొని కాయని తీసినామనుకో మంచి రేటు పలుకుతుంది. ఇప్పుడు వచ్చేసి 70-80 రూపాయల కిలో నడుస్తుంది. ఇప్పుడు అందరూ తీసినప్పుడు మనం తీస్తే మనకు ఆదాయం ఎక్కువ రాదు. మనం మార్కెట్లో లేనప్పుడే మంచిగా దానికి పోషకాలు ఇచ్చుకుంటా మంచిగా చేస్తే మంచిగా లాభం ఉంటుంది రైతుకు. ఇది వచ్చేసి నీకు PK 1 2 3 ODC Alagiri సామి అని ఉందంట, కానీ అది నేను తేలేదు. నేను ఓన్లీ ఓడిసీనే పెట్టుకున్నాను. నేను టేస్ట్ పరంగా చాలా బాగుంది ఇది. కాకపోతే ఇంత ఈ సైజు వస్తుంది. ఓడిసి అంటే దొడ్డుగా ఉంటుంది అంట అలిగిరి సామి. అది నేను పెట్టుకోలే, మనకు నడవదు అది. ఇక్కడ మామూలు మనకి ఈ సైజు వస్తుంది మంచిగా, ఇంత లాంగ్ వస్తుంది, మంచిగా అవుతుంది. మాకు మార్కెట్లో అయితే మంచిగానే నడుస్తుంది. మేము తీసుకుపోగానే మార్కెట్లో మంచిగానే తీసుకుంటారు. ఇప్పుడు ఇది డిస్టెన్స్ దగ్గర పెట్టుకుంటే ఏమైతే పెట్టుకోవచ్చు, మనకు ట్రాక్టర్ తిరగడానికి ఇబ్బంది అవుతుంది. చిన్న ట్రాక్టర్లు ఉంటాయి కొందరి దగ్గర, వాళ్ళు పెట్టుకోవచ్చు, కొంచెం డిస్టెన్స్ తక్కువ పెట్టుకోవచ్చు. మాకు అయితే పెద్ద ట్రాక్టర్ ఉంది, పెద్ద ట్రాక్టర్ తిరగడానికే నేను డిస్టెన్స్ 10 ఫీట్లు పెట్టిన, అది 6 ఫీట్లు పెట్టిన మొక్క మొక్కకు. ఈ మధ్యన గ్యాప్ వచ్చేసి 10 ఫీట్లు పెట్టిన. అట్లా పెట్టడం అంటే మనకు మధ్యన ట్రాక్టర్ దున్నుకొని మన ఇంటర్ కాపీ మనం చేసుకోవాలన్నా, ఆకుకూరలు కాయగూరలు చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. అట్లా రైతులకు అదనపు ఆదాయం గిట్ల వస్తుంది.
తెగుళ్ల నివారణకు ప్రకృతి వ్యవసాయ విధానాలను అనుసరిస్తున్నారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ ప్రాఫిట్ వచ్చేలా విత్తన ఎంపికతో పాటు మొక్కల ఎదుగుదల కోసం ప్రూనింగ్లో ప్రత్యేక జాగ్రత్తలు పాటిస్తున్నానని చెబుతున్నారు. మొక్క మొదలు నుంచే ప్రూనింగ్ చేసుకుంటే తక్కువ ఎత్తులోనే మంచి దిగుబడులు వస్తాయని అంటున్నారు.
తెగుళ్ళు ఏమొస్తలేవు సార్. తెగుళ్ళు వచ్చినప్పుడు ఏం చేస్తాను అనుకున్నావు, నేను వర్మీ వాష్ తయారు చేసుకుంటాను, వర్మీ వాష్ కొడతాను. మళ్ళీ సివిఆర్ మెథడ్ ఉంది ఒకటి, టాప్ సాయిల్ సబ్ సాయిల్ అని. మాకు అక్కడ తీసేసి ఒక హాఫ్ మీటర్ లోపల తీసేసి మట్టి పై మట్టి కింది మట్టి వేసి ఒక డ్రమ్లో కలుపుకొని స్ప్రే చేస్తా. అంటే 10 రోజులకు ఒకసారి 10 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తాను నేను. ఇక కెమికల్ ఇట్లా ఏం వాడను నేను. పుల్లటి మజ్జిగ చేస్తాము, మళ్ళీ ఇంగువ ద్రవణం ఇట్లా వేడి చేసేస్తాము. మళ్ళీ మాకు ఆ బావి దగ్గర అది కషాయాలు దొరుకుతుంది, వాయిలాకు, చిప్పలాకు, గానుగాకు, జాపాకు, ఇవన్నీ మూడు కలిపి దంచేసి ఒక డ్రమ్లు వేసి బాగా ఒక వారం రోజులు మురగబెట్టి అది మంచిగా కషాయం అయిన తర్వాత ఉడబోసుకొని మొత్తం స్ప్రే చేసేస్తాను నేను. దానివల్ల నాకు తెగులు ఇల్లు ఏం లేదు, ఇప్పటికైతే మంచిగా ఉంది నాకైతే. ఇది వర్మీ వాష్ అంటారు. ఇది మనము ఆ డ్రమ్లు వచ్చేసి ఫస్ట్ ఇటుక పెడలు వేసినాము, తర్వాత 60 mm రాళ్ళు వేసినాము, 40 mm వేసినాము, 20 mm వేసినాము, తర్వాత చిప్ వేసినాము, తర్వాత కొంచెము ఇసుక పోసినాము. ఇసుక పోసిన తర్వాత ఏం చేసినాం అనుకో, పెండ వేసినాం. మళ్ళీ పెండేసి అలా మన పొలంలో దొరికిన ఎర్రలన్నీ తీసేసి అలా వేసినాము. ఆ డ్రమ్ ఉందా, ఆ పై క్యాన్ వచ్చేసి అలా వాటర్ పెడతాము, డ్రాప్ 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 కింద పడుతుంది. అట్లా పడిన తర్వాత ఒక 15 రోజులు అయిన తర్వాత ఇట్లా వర్మి వాష్ వచ్చేస్తుంది. దీన్ని మేము ఏం చేస్తామంటే డ్రిప్లో చెట్లకి ఇస్తాము. 1:3 అంటే 1 లీటర్ ఇది కలిపి 3 లీటర్ల వాటర్ కలిపి స్ప్రే చేస్తాం. స్ప్రే చేయడం వల్ల మంచి గ్రోతింగ్ వస్తుంది చెట్లకు, మంచిగా వస్తుంది. చూడండి ఎట్లుంటుంది వర్మి వాష్ అంటది.
ప్రకృతి వ్యవసాయ విధానంలో సాగు చేసిన పంటలను తానే ఇంటి దగ్గర అమ్ముకుంటూ మేలైన ఆదాయాలను సాధించగలుగుతున్నానని రైతు నర్సింగ్రావు అంటున్నారు. ప్రతి రైతు కేవలం వరి మాత్రమే కాకుండా అందుకు ప్రత్యామ్నాయంగా ఉండే పంటలపై దృష్టి పెడితే రైతులు లాభాల బాట పడతారని అంటున్నారు.
ఇప్పుడు గాలి ద్వారా పడుతుంది అన్న ఈ వేరు వ్యవస్థ కింది దాకా పోదు కాబట్టి మనం ఏం చేయాలంటే మొక్క కొంచెం హైట్ పెరగంగానే మనం ఏం చేస్తామంటే బోయలు చేసుకోవాలి. బోయలు చేసుకుంటే మనకు ఈ ఈ కాండం ఉంది, ఈ కాండం కొంచెం 2-3 ఫీట్లు పెట్టుకున్నాం అనుకో, హైటు మనం మట్టిని దోసుకున్నాం అనుకో గట్టిగా ఉంటుంది. గాలి ద్వారా కానీ దేనికైనా పడిపోనికి ఛాన్సెస్ ఉంటాయి మనకు. అట్లా వేరు వ్యవస్థ ఇట్లా గట్టిగా ఉంటుంది. ఇది వచ్చేసి ఇప్పుడు సంవత్సరం అవుతుంది. అంటే ఆల్రెడీ ఒక 2 క్రాపులు తీసేసిన, ఇంకో క్రాప్ కటింగ్ చేసిన, మళ్ళీ ఒక బ్రాంచ్లు వచ్చినాయి, మళ్ళీ ఇక ఇంకొక 15-20 రోజులు అయితే మళ్ళీ ఫ్లవరింగ్ వస్తుంది, మళ్ళీ ఖాతా ఇట్లా రెడీ అయిపోతుంది. ఇక ఏం చేస్తామంటే చెట్టు మధ్యన దగ్గర దగ్గర పెట్టుకున్నాం అనుకో, అలా పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకు ఆకు తీసుకొని పౌడర్ చేస్తారు చూడు, వాళ్ళకు బెనిఫిట్. ఇట్లా కాయలు తీయాలంటే వాళ్ళకు ప్రాబ్లం. ఇది మొత్తం బుష్ టైప్ అయ్యి ఒకదానికి ఒకటి టచ్ అయిపోయి గాలి వెళ్తూ రాక ఇది మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి కొంచెం దూరమే పెట్టుకోవాలి మనం. ఒక 7 ఫీట్లు 8 ఫీట్లు ఇట్లా పెట్టుకోవచ్చు. కొందరు కొందరు అయితే 10 ఫీట్లు, ఇక్కడ 12 ఫీట్లు ఇట్లా పెడతారు. ఎవరికి వీలున్న ప్రకారం వాళ్ళు పెట్టుకుంటే మంచిది. నేనైతే మాత్రం 6 by 10 పెట్టిన. ఇట్లా ఇక ఇది మొత్తం బుష్ అవుతుంది మంచిగా మంచిగా. ఇక ఇది పెద్దగా అయింది అనుకో మళ్ళీ ఓ చెట్టు ఓ చెట్టు కనిపించదు మనకు. అందుకనే కొంచెం దూరం దూరమే ఉంటే మంచిది. మనం ఆకు కాదు కాయల కోసమే మనం ఈ చెట్లు పెట్టుకున్నాం. ఈ ఎన్నులు ఉంచేస్తే అయిపోతుంది. దీనికి మళ్ళీ బ్రాంచ్ వస్తాయి. ఇక చూడండి, ఇది దించేసిన ఇక్కడ నుంచి బ్రాంచ్ వచ్చేసింది. ఇట్లా ప్రూనింగ్ చేయడం వల్ల ఏమైతే అంటే మనకి ఎన్ని కొమ్మలు వచ్చినాయి, ఇన్ని కొమ్మలు వచ్చినాయి. ఇక్కడ ప్రూనింగ్ చేసిన ఇక్కడో బ్రాంచ్, ఇగో ఇక్కడో బ్రాంచ్, ఇక్కడో బ్రాంచ్ వస్తాయి. అంటే ఒక్క కొమ్మకు వచ్చేసి 4 ఇంకో కొమ్మలు దొరుకుతుంది. ఆ కొమ్మలు వచ్చేసి ఏం చేయాలి, మళ్ళీ ప్రూనింగ్ చేయాలి. మనకు హైట్ పోకుండా మొత్తం బుష్ టైప్ వచ్చేస్తుంది. బుష్ టైప్ వచ్చడం మన కొమ్మలు ఎక్కువ రావడం వల్ల కాయ ఇట్లా బాగా కాస్తుంది అన్నట్టు. ఇప్పుడు హైట్ పోవడం వల్ల మనకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇట్లా చిన్నగా ఉన్నప్పుడే మనము ఇక ఒక ఫీటు ఫీట్న్నర వచ్చినప్పుడే మనము పించింగ్ చేయాలి. పించింగ్ చేసినప్పుడు ఇక్కడ బ్రాంచ్ వచ్చింది చూసారా, ఇక్కడ ఒకటి వస్తుంది, ఇక్కడ ఒకటి వస్తుంది. అంటే ఒక బ్రాంచ్కే మనకు ఎన్ని కొమ్మలు వచ్చినా 1 2 3 కొమ్మలు వస్తాయి. ఆ 3 కొమ్మలు మళ్ళీ మన పించింగ్ చేసినాం అనుకో, దానికి 3 3 6 6 9 12 ఇట్లా బాగా బుష్ టైప్ అయిపోయి మనకు ఖాతా ఇట్లా బాగా వచ్చేస్తుంది. ఇట్లా ఇట్లా పించింగ్ చేయడం వల్ల హైట్ ఎక్కువ అయిపోతుంది. హైట్ ఎక్కువడం వల్ల ఇది లేబర్లతో ప్రాబ్లం ఇట్లా ఉంటుంది. అంటే తెంపానికి హైట్ అయితే లేబర్ వచ్చి తెంపాలి అది ఇదని. ఇట్లా బుష్ టైప్ వచ్చినప్పుడు మనకే చేతికి అందుతుంది. చేతికి అందేటట్టు చూసుకోవాలి. మన హైట్ పోయిందనుకో ఒక్కటి తెంప పోయి 4 ఆ కొమ్మ ఇరిగిపోతుంది. దానివల్ల ఒకదాన్ని చూసుకుంటే 10 కాయలు వేస్ట్ అయిపోతుంది. అందుకనే మనం ఇట్లా పించింగ్ చేసినాం అనుకో మంచిగా బుష్ టైప్ వచ్చేస్తే మనం హార్వెస్టింగ్ చేయడానికి ఇట్లా మంచిగా ఈజీగా ఉంటుంది అన్నట్టు. ప్రతి ఒక్కరు ఇదైతే కంపల్సరీ చూసుకోవాలి. కంపల్సరీ ప్రతి ఒక్క చెట్టును చూసుకుంటూ చూసుకుంటూ పోయి ఇట్లా పించింగ్ చేస్తే మంచిగా వస్తుంది మనకు. బుష్ టైప్ వచ్చేస్తుంది, కొమ్మలు ఇట్లా ఎక్కువ వస్తాయి మనకు. ఖాతాకు వచ్చినా కానీ మంచిగా మనకు హార్వెస్టింగ్ చేయడానికి మంచిగా అనిపిస్తుంది. ఇగో ఇట్లా మనం పించింగ్ చేయాలి. పించింగ్ చేయకపోవడం వల్ల ఏమైతే అనుకున్నాం, ఈ కొమ్మ వచ్చేసి ఈందాకా పెరుగుతుంది, ఎంత హైట్ అయిపోతుంది. ఇక్కడనే మనం పించింగ్ చేస్తే దీనికి 4-5 బ్రాంచ్లు వస్తాయి. అప్పుడు మనకేంది ఒకటే దగ్గర పూత రాకుండా ఈ 4-5 కొమ్మలకు పూతలు వచ్చి కాయలు ఎక్కువ పడతాయి. మునిగే పెట్టిన నుంచి మనం ఎప్పుడు తీయాలంటే మార్కెట్ నవంబర్లో తీస్తే నవంబరు, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి దాకా రైతులు మంచిగా దానికి పోషకాలు ఇచ్చుకుంటా నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ 3-4 నెలలు తీసినామనుకో మంచి రేటు ఉంటుంది మార్కెట్లో. ఇది క్రాప్ వచ్చి ఎప్పుడైనా సరే ఎప్పుడైనా పెట్టు నువ్వు ఎండాకాలంలో వస్తుంది. ఎండాకాలంలో అన్ని చెట్లకు వస్తుంది. అప్పుడు అందరూ వస్తారు కాబట్టి మన మార్కెట్ డౌన్ అయిపోతుంది. అప్పుడు రైతు లాస్ అయిపోతాడు. రైతు ఏమి ఆలోచించాలంటే దానికి మంచిగా గ్రోత్ ప్రమోటర్సే కానీ దానికి ఉన్న పోషకాలు మంచిగా ఇచ్చుకుంటూ పోతే నవంబర్ డిసెంబర్లో మన ఖాతా తీస్తే మనకు మంచి రేటు వస్తుంది, మంచిగా ఇది అయిపోతుంది, రైతు మంచిగా ఉంటాడు, లాభసాటిగా ఉంటాడు రైతు. ఇంతకుముందు జాబ్ చేసేది, ప్రైవేట్ జాబు. తర్వాత మా అమ్మ కొంచెం హెల్త్ బాగాలేక మా అమ్మ చనిపోయిన తర్వాత నాకే అనిపించింది అసలు ఇది మా ఫాదర్ ఉన్నప్పుడు మొత్తం వరే వేసేది, దీన్ని ఎలాగైనా చేంజ్ చేయాలని చెప్పేసి మాకు ఆర్గానిక్ ఎస్విఆర్ ఆర్గానిక్ వినయ్ కుమార్ అని ఉండు మా గురువు, మొత్తం ఆయన్నే నాకు మోటివేషన్ చేసిండు. అసలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి లీడ్ తీసుకొని అది న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నారు, మనం ఎందుకు చేయొద్దు అసలు అని చెప్పే వరకు ఆయన సలహా నాకు నచ్చింది. దాంతో నేను మొత్తము ఏ క్రాప్ వేస్తే బాగుంటుంది అని చెప్పేసి బాగా ఆలోచించి మెయిన్ క్రాప్ వచ్చేసి మునిగ పెట్టుకున్నాము. దాన్ని ఇంటర్ క్రాప్ వచ్చేసి ఆకుకూరలు, కాయగూరలు, తీగజాతి కూరలు పెడుతున్నాము. ఇప్పుడైతే మంచిగానే అనిపిస్తుంది మాకు. బడ్జెట్ తక్కువ, ప్రాఫిట్ ఎక్కువ ఉంది. మంచిగా ప్రాఫిట్ అంటే మన కష్టం మనకు మిగులుతుంది అనుకోరాదు, మంచిగా ఉంది. కష్టపడితే ఏదైనా కానీ కష్టపడితేనే వస్తుంది, కష్టపడింది ఏది రాదు. మంచిగా చేసుకుంటే మనం 8 అవర్స్ డ్యూటీ చేస్తాము, ఎంతో స్ట్రెస్కు లోనవుతాం. ఈ మన ఫామ్లో చేసినాం అనుకో మంచిగా ఉంది నాకైతే. నేను ఒక్కనే ఇంతవరకు ఒక్క లేబర్ని పెట్టి ఏం చేయాలి, సంవత్సరం నుంచి నా పని నేనే చేసుకుంటున్నా, మంచిగా అనిపిస్తుంది నాకు. చాలా మా ఆరోగ్యం ఇట్లా చాలా హెల్తీగా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది మాకు.
మాది ఒకటే, అందరికీ నాణ్యమైన ఆకుకూరలు కాయగూరలు అందియాలని మా ఇంటెన్షన్ అంతే. మార్కెటింగ్ వచ్చేసి మేమే, మా ఇల్లు ఉంది ఔషపూర్లో, అక్కడనే మార్కెటింగ్ పెట్టుకుంటాము. మేమే డైరెక్ట్ మధ్యమారి మనిషి లేకుండా మేమే అమ్ముకుంటున్నాం. డైరెక్ట్ కొనుక్కునే వాళ్ళు మంచిగా వచ్చి కొనుక్కుంటారు, మంచిగా ఫ్రెష్ ఉన్నాయి కాయలు అంటారు. ఆకుకూరలు, కాయగూరలు, తీగజాతి కూరలు, ముని ఆకు మంచిగా మంచిగా అనిపిస్తుంది మాకు. వచ్చి తీసుకెళ్తారు, మా ఇంటికి వచ్చి తీసుకెళ్తారు అందరూ. అంటే మేము ఇట్లా కెమికల్ మార్కెటింగ్, కెమికల్ ఎంత ఉంది 20 రూపాయలు అంటే 20 రూపాయలు ఇస్తున్నాం మేము. మంచి ఆర్గానిక్ చేసి అంటే న్యాచురల్గా వండించి డైరెక్ట్ అలాగే ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు మనకు కాంట పెడితే ఎంత ఉంటుంది, 10 రూపాయలకు టమాటా పోయింది అనుకో, మేము 10 రూపాయలకే ఇచ్చేస్తున్నాం. వాళ్ళు ఎవరో తీసుకొని మిడిల్ మ్యాన్ తీసుకొని ఆయన తీసుకొని అట్లా కాదు మాది. డైరెక్ట్ మాకు ఒకటే, అందరు ఆరోగ్యం మంచిగా ఉండాలని మా కోరిక అంతే. అట్లనే మేము ఈ ఫీల్డ్లోకి రావాల్సి వచ్చింది.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేల తల్లి కార్యక్రమం. నమస్తే.